రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనం వరిలో వెదజల్లే పద్ధతిలో కలుపు నివారణ కోసం ఈ UPL Eros Gold అనే మందుని స్ప్రే చేయాల్సి ఉంటుందండి. ఇది 4 రోజుల నుంచి 7 రోజుల మధ్యలో అయితే ఖచ్చితంగా స్ప్రే చేయాలండి. 7 రోజులు దాటకూడదు, అలానే 4 రోజులు ముందు కూడా స్ప్రే చేయకూడదండి. ముందుగా కనుక మనం స్ప్రే చేసినట్లయితే మనం జల్లిన విత్తనాలు వచ్చేటటువంటి మొలకలు మాడిపోవడం జరుగుతుందండి. అలాగే 7 రోజులు దాటినట్లయితే కనుక గడ్డి మీద పనిచేయకుండా గడ్డి మామూలుగా మొలవడం అయితే జరుగుతుందండి. 7 రోజులకి 4 రోజులకి మధ్యలో కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే మన విత్తనాలు బాగా మొలిసి ఓన్లీ గడ్డి జాతులు వచ్చేటటువంటి మొలకలు మాత్రమే మాడిపోయి ఇది రైతుకి కలుపు నివారణలో ఉపయోగపడుతుందండి. UPL Eros Gold అనేది చాలా అద్భుతమైన మందండి. సుమారు 2000 ఎకరాల్లో మా ఊళ్ళో అయితే ఈ మందుని స్ప్రే చేయడం జరుగుతుందండి. రైతుకు ఉపయోగదాయకమైన మందు. మేము ప్రాక్టికల్గా చూసి రైతులకు ఉపయోగమైన ఉద్దేశంతో చెప్తున్నామండి. ఇది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామంలో అయితే ఉన్నామండి. సుమారు వెదజల్లే పద్ధతిలో ఎక్కువగా ఈ బాడి మందుని అయితే స్ప్రే చేస్తారండి. దీన్ని బాడి మందు అని అంటారు. ఎందుకంటే మొలకలు వచ్చే టైంలో ఈ కలుపు మొలకల్ని కంట్రోల్ చేయడానికి అయితే నెంబర్ 1గా పనిచేస్తుందండి. ఇది కలుపు నివారణకు రారాజు అని చెప్పుకోవచ్చు. ఎదజల్లే పద్ధతిలోనండి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. బండి గణేష్ గారు అయితే ఈరోజు తమ పొలంలో ఈ మందును స్ప్రే చేయడం కోసం అయితే తీసుకొని వచ్చారండి. ఇది ఎకరానికి వచ్చి 800 గ్రాములు అయితే ఉంటుందండి. ఇది 10 నుంచి 8 ట్యాంకుల లోపల కలుపుకొని మనం ఎకరంలో పిచికారీ చేయాల్సి ఉంటుంది. 8 లేదా 10 ట్యాంకులుగా డివైడ్ చేసుకున్న తర్వాత మనం ఈ విధంగా ఒక ట్యాంక్లో ఒక డొక్కు వేసుకొని మిగతా వాటర్ మిక్స్ చేసుకొని, సుమారు ఈ ట్యాంక్ వచ్చి ఛార్జింగ్ స్పేర్ అండి. ఇది 16 లీటర్లు అయితే వాటర్ పడుతుంది. మనం ముందుగా తెచ్చుకున్నటువంటి ఆ 800 గ్రాముల మందుని ఒక 8 ట్యాంకులు లేదా 10 ట్యాంకులుగా ఒక డొక్కుతో కొలుచుకొని వాటర్ వేసుకుని ఆ వాటర్లో ఆ మిశ్రమాన్ని మొత్తం కలుపుకోవాలండి. అది ఒక చిక్కని ద్రావణంలాగా తయారవుతుంది. అప్పుడు ఈ విధంగా ట్యాంక్ నిండా వాటర్ వేసుకొని ఒక డొక్కు మనం కొలతలు ఎలాగైతే పెట్టుకున్నామో 10 డొక్కులు ఒక డొక్కు తీసుకొని ఇందులో వేసుకొని ఈ విధంగా అయితే మొత్తం ఇది మనం బాడీ స్టేజ్లో కొడతామండి. అంటే విత్తనం జల్లిన తర్వాత 4 రోజుల నుంచి 7 రోజుల మధ్యలో కొడతాం కాబట్టి నేలంతా తడిచే విధంగా కొట్టాలండి. ఎందుకంటే అప్పుడప్పుడే మొలిచేటటువంటి గడ్డి మొలకలు మనకి కంటికి కనిపించవండి, చాలా చిన్నగా ఉంటాయి. అలాంటి మొక్కలు మొత్తం ఇవి తడిసే విధంగా మనం స్ప్రే చేసినట్లయితే పూర్తిగా గడ్డిని అయితే నివారించవచ్చండి. ఇది గత కొన్నాళ్ళగా మేము అయితే వాడుతున్నాం. ఇది 100% పనిచేస్తుందండి.
ఇదే ప్లేస్లో ఇంతకుముందు సిరియూస్ అని చెప్పి నాగార్జున కంపెనీ వాడు వాడేవాళ్ళం అండి. అది తక్కువ పర్సంటేజ్ 45 గ్రాములు అండి. అది ఒక ఎకరానికి వచ్చి 200 రూపాయలు కాస్ట్ ఉండేది. అది కూడా అద్భుతమైన మందేనండి. కాకపోతే ఇప్పుడు ఈ మందు ఆధునికంగా రావడం వల్ల ఇది బాగా పనిచేస్తుందండి. అలాగే లిక్విడ్ కాంబినేషన్లో కూడా ఉందండి. కానీ ఈ మూడింటిలోకి బెస్ట్ ఏదంటే UPL Eros Gold అనే మందు రైతు యొక్క బెస్ట్ చాయిస్ అండి ఇది. ఇదిగోండి, ఇక్కడ గణేష్ గారు అయితే స్ప్రే చేయడం జరుగుతుందండి. మనం పూర్తిగా నేల మొత్తం తడిసే విధంగా అయితే స్ప్రే చేయాలండి. ఆ విధంగా స్ప్రే చేయాలంటే మనం 8 ట్యాంకుల నుంచి 10 ట్యాంకులు అయితే ఒక ఎకరానికి పూర్తిగా సరిపోతుందండి. అయితే ప్రధానం ఏంటంటే వాటర్ అయితే అస్సలు ఉండకూడదండి. మనం నడిచేటప్పుడు చూడండి, అక్కడ వాటర్ కనిపిస్తుంది. అది ఓన్లీ ఆ నడిచే మార్గాలు ఏవైతే ఉన్నాయో చేళ్ళు వాటిల్లోనే ఉన్నాయండి. పొలం అంతా అయితే నీరు ఉండకూడదు. నీరు లేకుండా ఉన్నప్పుడే మనం స్ప్రే చేయాలి. ఎందుకంటే నీటి మీద అది పడితే మొక్కకు పనిచేయదండి. డైరెక్ట్గా మొక్క యొక్క కాండం మీద, ఆకుల మీద పడినప్పుడు అది పూర్తిగా చనిపోయే అవకాశం ఉంటుందండి. మనకి కలుపు చనిపోవాలి కాబట్టి నీరు లేకుండా ఉన్నప్పుడే స్ప్రే చేయాలండి. మనం ప్రతి 3 గజాలకి ఒక చోట మనం నడవడానికి, పిండి వేసుకోవడానికి, మందు కొట్టడానికి దారి మార్గాలు అయితే ఏర్పాటు చేసుకుంటామండి. వాటిని చేళ్ళు అంటారు మా ఏరియాలో అయితే. ఆ చేడు మార్గం ద్వారా వెళ్ళి ఈ విధంగా అటు ఇటు స్ప్రే చేసుకుంటూ చేను మొత్తం తడిసే విధంగా అయితే పిచికారీ చేయాల్సి ఉంటుందండి. ఇది ఏ విధమైన స్మెల్ వాసన రాదండి. కొన్ని రకాల మందులు అయితే వాసన వస్తాయి, కానీ ఇది ఏమాత్రం వాసన కానీ స్మెల్ కానీ రాదండి. ఈ విధంగా పొలం మొత్తం స్ప్రే చేసుకున్న తర్వాత ఒక 2 రోజులైతే వాటర్ పెట్టకూడదండి. ఒక 2 రోజుల పాటు వాటర్ పెట్టకుండా ఉంటే కనుక ఆ మొలిచేటువంటి గడ్డి మొలకలు ఏవైతే ఉన్నాయో సుమారు 7 నుంచి 8 రకాల గడ్డి మొలకలన్నీ కూడా చనిపోవడం అయితే జరుగుతుందండి. అంటే పూర్తిగా అప్పుడు కొత్తగా మొలిచే మొలకలనే ఇది చంపుతుందండి. మరి దమ్ములో ఉండిపోయినా వేరే వ్యవస్థ ఉండిపోయి మొలిచినా ఆ మొలకలు అయితే చావండి. దానికి 21 రోజు దాటకుండా మళ్ళీ మందు అయితే ఉంటుందండి. అది సుమారు ఒక ఎకరానికి వచ్చి మనకి 1800 వరకు ఉంటుందండి. అది ఒక లీటరు దాన్ని స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఈ 2 మందులు కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే పూర్తిగా 100% మనం కలుపునైతే నివారించవచ్చండి. ఇది ఇప్పుడు కొత్తగా మొలిచే మొలకలు ఏవి రాకుండా, గడ్డి రాకుండా కంట్రోల్ చేస్తుందండి. అది పాత మొలకలను కూడా చంపుతుంది. ఆ 2 మందులు స్ప్రే చేసుకుంటే పూర్తిగా మనం కలుపునైతే నివారించవచ్చు. వెదజల్లే పద్ధతిలో ప్రధాన సమస్య రైతుకి కలుపేనండి. కలుపు నివారణ ప్రధాన సమస్యగా తయారవుతుంది. మనం విత్తనాలు జల్లిన తర్వాత వర్షం పడుతుందని, లేదంటే వేరే వేరే కారణాల చేత అయితే కొట్టడం మానేసామంటే కనుక మనం ఈ వెదజల్లే పద్ధతిలో కలుపునైతే కంట్రోల్ చేయలేమండి. ఇది కలుపు ప్రధాన సమస్య అవుతుంది మనకి. ఎందుకంటే పోయిన సంవత్సరం విత్తనాలు జల్లిన దగ్గర నుండి ఒక నెల రోజుల పాటు రోజు వర్షం పడుతూనే ఉందండి. అయితే మాకు మందు స్ప్రే చేయడానికి అవ్వలేదు. ఇంకా రోజు వర్షం పడుతుంటే మందు కొట్టడానికి అవ్వక కొట్టలేదండి. ఏది ఈ బాడి మందు మనకి 4 రోజుల నుంచి 7 రోజుల మధ్యలో కొట్టేది. అయితే భయంకరంగా కలుపు అయితే పట్టిందండి. ఆ మందు కొట్టలేని కారణంగా భయంకరంగా మందు కలుపు అయితే పట్టింది. మేము 21 రోజు మందు అయితే స్ప్రే చేసామండి. అయినప్పటికీ కూడా చాలా మట్టుకు కంట్రోల్ అయింది. కానీ ఇంకా మనుషులు పెట్టి తీయించే పరిస్థితి ఏర్పడిందండి. మనం ఎదజల్లే పద్ధతిలో కనుక ఈ గడ్డి మందులు కొట్టలేదు అంటే కనుక సుమారు ఒక ఎకరానికి వచ్చి 10 నుంచి 12 వేల రూపాయలు కలుపు తీయించడానికి అవుతుందండి. అంత జనం అయితే పడతారు. రైతులకు ఉపయోగకరమైన మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన రైతు టీవీ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని లైక్ చేయండి. మీకు ఎలాంటి డౌట్లు ఉన్నా కామెంట్స్లో తెలియజేయండి. మీరు ఏ విధంగా ఏ విధమైన మందులు వాడుతున్నారు అనేది కూడా కామెంట్స్లో చెప్పండి. Thank you అండి. ఈ మూడో రోజు బాడె మందు కోసం ఒక మిత్రుడైతే కామెంట్ చేశాడండి వీడియో పెట్టమని. అందుకని అతని కోసం అయితే ఈ వీడియో పెట్టడం జరిగింది. Thank you తమ్ముడు.